Hi friends, namaste. This is Sirisha. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో మీకు కాసుల వర్క్ అనేది చూపిస్తున్నాను ఫ్రెండ్స్. దీనికి కావాల్సిన items: gold colour zari thread, gold colour micro beads, next medium సైజులో ఉండే gold colour beads, next gold colour beads micro beads కన్నా కొంచెం పెద్ద సైజువి, అలానే గోల్డ్ కలర్ కాల్ షేప్లో ఉండే కుందన్స్, నెక్స్ట్ కాసులు, నెక్స్ట్ దర్దోజీ, gold colour kundans, next needle. ఈ నీడిల్ చాలామంది అడుగుతున్నారు ఏం యూజ్ చేస్తున్నారు బీడ్స్ కుట్టడానికని. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, size ten size ten needle use చేస్తున్నాను నేను బీడ్స్ కుట్టడానికి. ఈ ప్యాకెట్లో మీకు మొత్తం ట్వంటీ ఫైవ్ పీసెస్ వస్తాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ గ్లూ కూడా కావాలి. ఫస్ట్ మనం నెక్ చుట్టూ గోల్డ్ కలర్ జరీ థ్రెడ్ తీసుకుని ఒక లైన్ గొలుసు కుట్టు కుట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కుట్టుకోవడం వల్ల మీ డిజైన్ అనేది చాలా నీట్గా కనిపిస్తుంది. మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. గోల్డ్ కలర్ చైన్ కుట్టడం అయింది కదా, ఇప్పుడు దీని పక్కనే మనం మైక్రో బీడ్స్ తీసుకుని ఒక లైన్ బీడ్స్ అనేవి కుట్టుకోవాలి. నేను ఇక్కడ at a time ten or eleven beads ఎక్కించుకుని నేను చూపించే విధంగా కుట్టుకోండి. నెక్స్ట్ మనకి ఈ లైన్ క్లియర్గా నీట్గా రావడానికి ముందు కొట్టిన బీడ్స్లోంచి ఒక బీడ్లోంచి మనం నీడిల్ తీసుకుని మిగిలిన బీడ్స్ కుట్టుకుంటే, ఇలా కుట్టుకుంటే మీకు లైన్ అనేది కరెక్ట్గా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్.
చూసారుగా మైక్రో బీడ్స్ కుట్టడం అయింది కదా. ఇప్పుడు మనం మీడియం బీడ్స్ ఉన్నాయి కదా, అవి కూడా ఒక లైన్ కుట్టుకోవాలి. ఇది కూడా ఇందాక మీకు చూపించిన మైక్రో బీడ్స్ లైన్ కుట్టిన విధంగానే కుట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ డిజైన్ మీరు ఏ కలర్ బ్లౌజ్కైనా బాగా సూట్ అవుతుంది, ఎందుకంటే ఇక్కడ అన్ని గోల్డ్ కలర్వే యూజ్ చేస్తున్నాం కాబట్టి మనకి ఆటోమేటిక్గా ఏ కలర్ బ్లౌజ్కైనా బాగా సెట్ అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం దీని పక్కనే మళ్ళీ మైక్రో బీడ్స్ ఉన్నాయి కదా, అది ఇంకొక లైన్ కుట్టుకోవాలి. అది కూడా చూపిస్తున్నాను చూడండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. చూసారుగా ఇలాగ ఒక లైన్ కుట్టుకోవడం అయింది కదా. ఇప్పుడు ఈ లైన్స్ పక్కనే మనము ఇందాక చూపించాను కదా మైక్రో బీడ్స్ కన్నా కొంచెం పెద్ద సైజువి, ఆ బీడ్స్ని నేను చూపించే విధంగా కొంచెం కొంచెం గ్యాప్ ఉంచి బీడ్స్ అనేవి ఒక లైన్ కుట్టుకోవాలి. ఈ గ్యాప్ ఎందుకంటే మనం వీటి చుట్టూ మనం దర్దోజీ లైన్ అనేది కుట్టుకోవాలి ఫ్రెండ్స్, అందుకని కొంచెం గ్యాప్ ఉంచి నేను చూపించే విధంగా బీడ్స్ అనేవి కుట్టుకోండి.
ఇప్పుడు మనము ఈ బీడ్స్ చుట్టూ దర్దోజీ లైన్ అనేది కుట్టుకోవాలి ఫ్రెండ్స్. స్టార్టింగ్ పాయింట్ ఎప్పుడు మనం నీడిల్లోకి ఎక్కించుకుని కుట్టుకుని మిగిలినంతా టాకాలు వేసుకోవాలి. అది ఎలా అన్నది నేను చూపిస్తున్నాను, చూసేయండి ఫ్రెండ్స్. ఇలాగ బీడ్స్కి వంపులు వచ్చేలాగా ఇలా వంపుగా అటు ఇటు కుట్టుకుంటూ రావాలి. అలా అయితే మనకు నీట్గా వస్తుంది ఈ దర్దోజీ అనేది. ఒకసారి పైన ఒకసారి కిందన అలాగా దర్దోజీ లైన్ అనేది కుట్టుకుంటూ రావాలి.
ఒక సైడ్ కంప్లీట్ అయింది కదా, మిగిలిన సైడ్ కూడా మనం ముందు కుట్టిన విధంగానే కుట్టుకుంటూ రావాలి దర్దోజీ లైన్ అనేది. చాలామంది దర్దోజీ కుట్టినప్పుడు ఎండింగ్ పాయింట్ ఎలా కుట్టాలి అని అడుగుతున్నారు. ఎండింగ్ పాయింట్ మనకి ఎంత కావాలో అంత కట్ చేసేసుకుని దర్దోజీ ఆ ఎండింగ్ పాయింట్ కంపల్సరీ నీడిల్లోకి ఎక్కించుకుని కుట్టుకోవాలి. అది ఎలా అన్నది చూపిస్తాను చూడండి. అలా నీడిల్లోకి ఎక్కించుకుని మనం కిందకి దింపేసుకోవాలి సూది. అలా అలా కుట్టుకుంటే మనకి దర్దోజీ అనేది నీట్గా వస్తుంది. చూసారుగా, దర్దోజీ కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు మనము గోల్డ్ కలర్ కాల్ షేప్ కుందన్స్ ఉన్నాయి కదా, వాటి కోసం నేను గ్లూ అప్లై చేసి ఆ కుందన్స్ అనేవి అటాచ్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా మనం వి షేప్లో ఈ కుందన్స్ అనేవి అటాచ్ చేసుకోవాలి.
తర్వాత ఈ వి షేప్లో అటాచ్ చేసిన కుందన్స్కి మిడిల్లో మనము గ్లూ అప్లై చేసుకోవాలి. గ్లూ అప్లై చేసుకుని మనం ఇక్కడ కాసులు అలాగే గోల్డ్ కలర్ కుందన్స్ రెండు అటాచ్ చేస్తాం. ఆల్టర్నేట్గా అటాచ్ చేయాలి కుందన్స్ని కాసుల్ని. అది ఎలా అన్నది చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ మనం కాసు అటాచ్ చేసాం కదా, దాని పక్క దానికి మనము గోల్డ్ కలర్ కుందన్ అనేది అటాచ్ చేయాలి. అలాగే ఆల్టర్నేట్గా ఒకటి అది ఒకటి ఇది అటాచ్ చేసుకోవాలి. నేను దానికోసం మధ్యలో దానికి వదిలేసాను, అక్కడ మనం గోల్డ్ కలర్ కుందన్ అనేది అటాచ్ చేయాలి. ఇదిగోండి, ఇక్కడ నేను గోల్డ్ కలర్ కుందన్ అనేది అటాచ్ చేశాను. ఇక్కడ ఈ షేప్లో అటాచ్ చేసిన కుందన్స్ ఉన్నాయి చూసారా, వాటి చుట్టూ కూడా దర్దోజీ లైన్ అనేది కుట్టుకోవాలి. అది కూడా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇదే షేప్లో మనం కుట్టుకోవాలి దర్దోజీ అనేది. ఇదే విధంగా మిగిలిన కుందన్స్ కూడా మనం దర్దోజీ లైన్ అనేది కుట్టేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ కుందన్స్కి దర్దోసి కుట్టాం కదా, అట్ల పైన నాలుగు మైక్రో బీడ్స్ తీసుకుని మళ్ళీ వి షేప్లోనే కుట్టుకోవాలి. అది ఎలా అన్నది చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ నాలుగు అటాచ్ చేసాం కదా, సెకండ్ టైం మనం త్రీ బీడ్సే అటాచ్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా ఫస్ట్ ఫోర్ తర్వాత త్రీ, ఈ విధంగా మనం వి షేప్లోనే ముందున్న కుందన్స్కి కుట్టుకోవాలి పక్కనే. అది ఎలా అన్నది చూపిస్తున్నాను చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ బీడ్స్ కుట్టడం కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు మనం కాసులకి కూడా మనము ఈ కాసులు నీట్గా కనిపించడం కోసం ఈ కాసులు ఉన్న గ్యాప్ ఉంది చూసారా, ఆ గ్యాప్లో మనం టూ బీడ్స్ మైక్రో బీడ్స్ అనేవి అటాచ్ చేసుకోవాలి. అది కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనము ఇక్కడ గ్యాప్ ఇచ్చాం కదా కాసు కుట్టుకోవడానికి, ఆ గ్యాప్లో మనం టూ బీడ్స్ ఎక్కించుకుని కుట్టుకుంటే మనకి ఈ కాసులు కూడా చాలా నీట్గా కనిపిస్తాయి. ఇంకా మనకి ఇక్కడ గోల్డ్ కలరు కుందన్స్ మిగిలినాయి కదా, వాటి చుట్టూ కూడా మనం దర్దోజీ లైన్ అనేది ఒక రింగ్లో కుట్టుకోవాలి. అది కూడా చూపిస్తున్నాను చూడండి.
ఈ విధంగా కంప్లీట్ అయ్యింది డిజైన్ అనేది. ఇలా కుట్టుకుంటే మీకు బార్డర్ అనేది కంప్లీట్ అవుతుంది. ఇదే బార్డర్ మీరు నెక్కి, బ్యాక్ నెక్కి, ఫ్రంట్ నెక్కి వేసుకోవాలి. నెక్స్ట్ ఆల్ ఓవర్ బూటీస్ కింద మనము ఇక్కడ మనము కోల షేప్లో ఉన్న కుందన్స్ అనేవి త్రీ కింద అటాచ్ చేసుకోవాలి. ముందు వి షేప్లో, వి షేప్కి పైన ఒకటి అలా అటాచ్ చేసుకుంటే మనకి త్రీ కుందన్స్ అనేవి సరిపోతాయి. ఇదిగోండి, ఈ విధంగా ముందు ఈ వి షేప్లో అటాచ్ చేసుకుని వి షేప్కి మధ్యలో ఒక కుందన్ అనేది అటాచ్ చేసుకోవాలి. తర్వాత బాగా డ్రై అయిన తర్వాత వీటి చుట్టూ కూడా మనం దర్దోజీ అనేది కుట్టుకోవాలి. ఈ విధంగా మనం దర్దోజీ అనేది కుట్టుకోవాలి చుట్టూను. ఈ మూడు కుందన్స్కి దర్దోజీ కుట్టాం కదా, కింద కూడా మనం ఒక చిన్న పీస్ అనేది దర్దోజీ కుట్టుకోవాలి.
డిజైన్ అనేది కంప్లీట్ అయింది. ఈ డిజైన్ మీరు నెక్కి బార్డర్ కింద అలాగే హ్యాండ్స్కి బార్డర్ కింద వేసుకుని ఈ బూటీస్ మీరు ఆల్ ఓవర్ వేసుకుంటే ఓవరాల్గా డిజైన్ అనేది కంప్లీట్ అవుతుంది ఫ్రెండ్స్. ఓవరాల్ పిక్ ఎలా ఉంటుంది అనేది నేను లాస్ట్లో యాడ్ చేస్తా చూడండి. ఇదిగోండి, ఈ విధంగా ఉంటుంది డిజైన్ అనేది. Thank you for watching.